హాయ్ ఫ్రెండ్స్, చిక్కుడుకాయ సాంబార్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. కుక్కర్ గిన్నెలో ఒక గ్లాస్ కందిపప్పు, టమోటో, ఆనియన్స్, వెల్లుల్లి రెమ్మలు వేసుకొని 3 విజిల్స్ అనేది రానివ్వండి. ఇక్కడ పప్పు ఉడికిపోయినది. అదే కుక్కర్ గిన్నెలో ఇక్కడ కాల్ కేజీలో హాఫ్ చిక్కుడుకాయలు అనేది తీసుకున్నాను. దీనికి సాల్ట్, పచ్చి బఠానీలు కూడా యాడ్ చేసుకొని మరలా ఉడకపెట్టుకుంటున్నాను. ఇక్కడ కందిపప్పును చిదిమి దీనిలోకి యాడ్ చేసుకోండి ఉడకపెట్టుకున్న చిక్కుడుకాయలోకి. అలాగే దీనికి కొంచెం చింతపండు రసము, పసుపు, కారం పొడి, ధనియా పొడి, ఇక్కడ ఎంటీఆర్ సాంబార్ పౌడర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్, మరలా కొద్దిగా వాటర్ వేసి ఉడకపెట్టుకోండి ఈ సాంబార్ని. ఇలా కొంచెం ఉడికిన తర్వాత దీనిలోకి కొంచెం బెల్లం, పచ్చి కొబ్బరి తురుము కూడా యాడ్ చేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి తురుము యాడ్ చేసుకుంటే ఈ సాంబార్ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది సంగటిలోకి, రైస్లోకి చాలా బాగుంటుందండి. చిక్కుడుకాయతో కర్రీనే కాక ఫ్రై కాక ఇలా డిఫరెంట్గా సాంబార్ అనేది మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి. దీనికి పోపు అనేది వేసుకుందాము. ఈ పోపులోకి నేను ఆనియన్స్, టమోటోలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. కరివేపాకు రెమ్మలు, ఒట్టి మిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఉడకపెట్టుకున్న సాంబార్లోకి యాడ్ చేసుకొని మరలా ఒక 5 మినిట్స్ అనేది కుక్ చేసుకోండి సాంబార్ని. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ సాంబార్ అనేది. మీరు ఇలా ఒకసారి డిఫరెంట్గా చిక్కుడుకాయ సాంబార్ని ట్రై చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో చెప్పండి. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటున్నాను. Thank you for watching.